అమ్మాయి మగోళ్ళ ఉందని గొంతుకన్నాను రెండు మూడు ఛానళ్ళను, మగోడులో ఉంది కాబట్టి మగోళ్ళలో ఉందన్నాను.
Sai Pallavi.
What are you praising, what are you uplifting her? అలా మగోడుగా ఉన్న కొత్త అమ్మాయి వెళ్తే ఎక్కడ చేస్తారా ఏంటి, నీ వాయిస్ ఎప్పుడు విన్నావా అంటాడు. కొత్తగా వెళ్తాను అంటాడా, నీ ముఖం ఎప్పుడు చూసుకున్నావా?
అవును.
అమ్మాయి ప్రూవ్ అయిపోయింది కాబట్టి వాయిస్ దరిద్రంగా ఉందని చెప్పాను. వయసు పెరిగి కొలిది మేల్ వాయిస్ బాగా పెరిగిపోతుంది. అది ఎవరితో అడిగింది నన్ను ఒక యాక్ట్రెస్, ఒకప్పుడు చెప్పాను కూడా, శంకరాభరణంలో యాక్ట్ చేసిన మంజు భార్గవి సాగర సంగమంలో చేస్తున్నా, అందులో యాక్ట్ చేసింది అమ్మాయి. ఆ అమ్మాయి నేను శంకరాభరణం చేయలేదు, నాకు తెలియదు ఆ అమ్మాయి వాయిస్లో కూడా. సాగర సంగమంలో చేసింది, ఇంకా ఎంటర్ అయ్యింది అప్పుడే ఒక సాంగ్లో. నేను అలా వెళ్తున్నాను, నేను అసిస్టెంట్ డైరెక్టర్ తెలిసి డైరెక్టర్ గారు ఎక్కడున్నారండి అంత, ఎలా ఉందంటే దీని వాయిస్ ఉంటున్నాను అనమాట. అర్థమైంది మీకు?
హ్మ్.
So since that time I observe, అమ్మాయి అంటే అమ్మాయి లాగా ఉండాలి. అమ్మాయి ఎలా నడుచుకుంటూ వస్తుంది దగ్గరికి, అలా నడుచుకుంటే బాబు మామూలుగా అమ్మాయిలా నడలో పెట్టి అంటాను. ఆడది ఆడదానని ఆడాలా, సమాన హక్కులు కావాలి కాబట్టి రౌడీలాగా వచ్చారు చిరంజీవిలాగా లాక్ కొడతా పట్టింది.